Hi yes Mahesh friends, అంబేద్కర్ వర్సిటీ సెమిస్టర్ పరీక్షలు అనేవి వాయిదా పడినట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా? కరోనా వైరస్ నేపథ్యంలో సెమిస్టర్ పరీక్షలను వాయిదా వేస్తున్నట్లుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం శుక్రవారం ఒక ప్రకటన అయితే పేర్కొంది. తొలుత ప్రకటించిన షెడ్యూల్ మేరకు ఈ నెల ఇరవై రెండు నుంచి ఏప్రిల్ నాలుగు వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో సంబంధిత పరీక్షలు అయితే జరుగున్నాయని చెప్పి వర్సిటీ వర్గాలు తెలిపాయి. అయితే మనకు తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి వాయిదా పడ్డాయి. ఓకే, సో మరిన్ని వివరాలు అనేవి మీకు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. లేదంటే మీరు zero four zero two three six eight zero two four one నెంబర్కి సంప్రదించవచ్చు అని చెప్పి కూడా వీరు ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. కావున మిత్రులందరికీ కూడా ఈ విషయాన్ని అయితే తెలియచేయండి. మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి రాస్తున్నారు కాబట్టి సో తప్పకుండా మీ వంతుగా షేర్ అనేది చేయండి. ఓకేనా? Thank you.